ఈ నెల 8వ తేదీన ప్రకృతి విపత్తుతో 2 నివాస గృహాలు నేలమట్టం కాగా గ్రామానికి చెందిన వారు నిరాశ్రయులయ్యారు. ఇంత జరిగినా ఒక్క అధికారి కూడా తమ గ్రామాన్ని సందర్శించలేదని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. ఉన్న వంతెన కొట్టుకుపోవడంతో అందరూ ఏకమై ఉధృతంగా ప్రవహిస్తున్న వాగుపై కర్రలతో వంతెన నిర్మాణం జరుపుకున్నారు. వివరాల్లోనికి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం గుమ్మరేవుల పంచాయతీ మాదిగమల్ల గ్రామంలో వర్షాలతో గ్రామంలో 2 ఇళ్లు ధ్వంసమయ్యాయి. వాగుపై వంతెన కొట్టుకుపోయింది. దీనితో గర్భిణీలు, రోగులు అనారోగ్యంతో గ్రామంలో అవస్థలు పడుతున్నారు. ఇంత జరిగినా పంచాయతీ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, మెడికల్ సిబ్బంది కానీ, మండల అధికారులు కానీ మాదిగమల్ల గ్రామాన్ని సందర్శించిన దాఖలు లేవని ఆ గ్రామ గిరిజనులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో వాగుపై కొట్టుకుపోయిన కలవట్టుపై గిరిజనులు శ్రమదానంతో వాగుపై కర్రలతో వంతెన వేసుకున్నారు. ఇప్పుడు ఈ వంతెన పైనుంచి రోగులు, గర్భిణీలు దాటి వెళ్లి వైద్య సేవలు పొందుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గుమ్మరేవు పంచాయతీలో నష్టపోయిన కుటుంబాలను ఆదుకోవాలని, వాగుపై కొట్టుకుపోయిన కలవట్టును కొత్తగా నిర్మించి తమను ఆదుకోవాలని గిరిజనులు వేడుకుంటున్నారు.
పేరు మార్కురాజు, మాది జీకే వీధి మండలం గుమ్మరేవుల పంచాయతీ నేలజర్త గ్రామం. మరి 8వ తారీఖు రాత్రి జరిగినటువంటి సంఘటన మీ అందరికీ తెలుసు. మాదిమల్లు బ్రిడ్జి పోయి ఇప్పటికీ 5 రోజులైంది. అధికార పర్యవేక్షణ లేదు. మాదిమల్లు గ్రామంలో 2 ఇల్లులు వరదల్లో కొట్టుకొని పోయింది. ఇప్పటిదాకా అధికారులు రాలేదు. ఆ కుటుంబము కట్టుబట్టలతో ఉన్నారు. కనీసం ఒక పంచాయతీ పరిధిలో ఉన్న అధికారులు కానీ, మండల పరిధిలో ఉన్న అధికారులు కానీ, పిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఇప్పుడు దాకా మరి గుమ్మరేవుల పంచాయతీ వైపు చూడలేదు. నిజంగా ఈ విధంగా అనుకుంటే గిరిజనుల మీద ఈ అధికారులకి ఏమైనా ఉన్నాయా? ఏ విధంగా అయినా సరే ఆలోచిస్తున్నారా? గిరిజనులు చచ్చిపోయారా, బతికి ఉన్నారా అనేది ఒక పర్యవేక్షణ జరుగుతుందా? ఈరోజు మాదిమల్లు బ్రిడ్జి కర్రలతో నిర్మించి గర్భిణీ స్త్రీలకి హాస్పిటల్ వెళ్ళేటట్లు చేశాం. అలాగే మరి చాలామంది రోగాలతో ఉన్నారు. కనీసం వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్లే మార్గం లేదు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.